హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కాకరకాయ ఫ్రై చేసుకుందాం. ఫస్ట్ అయితే కాకరకాయలు తీసుకోవాలండి. తీసుకుని ఇట్లా కట్ చేసుకుని గింజలు తీసేసుకోవాలండి. అన్నీ ముదిరిపోయినాయి, లేతగా ఉంటే గింజలు ఉంచేయచ్చు, కానీ బాగా ముదిరిపోయినాయండి. అందుకే గింజలన్నీ తీసేసి ఇట్లా సెపరేట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వీటితో ఫ్రై చేసి చూపిస్తాను. ఇదిగోండి, ఇప్పుడు గిన్నెలో కొంచెం పెరుగు తీసుకున్నాను. అందులో వాటర్ పోసుకుని కొంచెం పసుపు వేసుకోవాలండి. ఇప్పుడు కాకరకాయలని నీట్గా వాష్ చేసాను. వీటిని ఇప్పుడు ఇందులో వేసుకుందామండి. ఇవి మునిగేదాకా వేసి స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవి ఉడికేకి చూపిస్తానండి. ఇదిగోండి, ఇప్పుడు మూత తీసాం కదా, కాకరకాయలు ఇంతవరకు ఉడికినాయి. ఇదిగోండి, కొంచెం సాల్ట్ వేసుకుని మళ్ళీ కలుపుదాము. మళ్ళీ ఫ్రైలో వేసుకున్నాను, అందుకే కొంచెం వేసాను. ఇదిగోండి, ఆల్మోస్ట్ ఉడికిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని స్ట్రెయిన్ చేసుకుందాం అండి ఇవి. ఇదిగోండి, స్ట్రైనర్ పెట్టుకుని ఇందులో వేసేసుకోవాలి. బాగా ఉడికిపోయినాయండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ వేసానండి, తగినంత. ఇప్పుడు వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. పొట్టు తీయ అవసరం లేదండి, పౌడర్ చేసేస్తాం కదా. తగినంత జీలకర్ర వేసుకోవాలండి.
ఎండుమిర్చి ఒక పదకొండు దాకా వేసాను, ఎందుకంటే ఒక కేజీ కాకరకాయలు కాబట్టి. ఈ కప్తో రెండు కప్పులు పల్లీలు వేసుకోవాలండి. ఇదిగోండి, రెండు కప్పులు వేసుకోవాలి. ఇప్పుడు ఇవి మాడిపోకుండా దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఇదిగోండి, ఇంత బ్రౌన్గా ఫ్రై అవ్వాలి. ఇంకా వేడికి మొత్తం ఫ్రై అయిపోతాయి. ఇట్లా అయ్యాక కట్టేసాను స్టవ్, స్టవ్ ఆఫ్ చేసాను. ఇప్పుడు ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలండి. ఇప్పుడు మనం ఉడకపెట్టి పెట్టుకున్నాం కదా కాకరకాయలు, ఇవి వేసేసుకోవాలి ఇందులో. ఇదిగోండి, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి బాగా రెడ్ కలర్లో, అప్పుడు మనకు చేదు పోతుంది. ఇప్పుడు నెక్స్ట్ బ్యాచ్ వేసేసుకుందాం అండి.
ఇప్పుడు మిరపకాయలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు వేసాం కదండి, ఈ మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదిగోండి, ఈ విధంగా పౌడర్ అయినాయి కదా. ఇప్పుడు ఇప్పుడు వేరుశనగకాయలు, జీలకర్ర వేసుకున్నాం కదండి. ఇప్పుడు పౌడర్ చేసుకున్నాం వీటిని. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టుకున్నాం కదండి, కొంచెం కరివేపాకు వేసుకోవాలండి. ఇప్పుడు పచ్చపచ్చగా మిక్సీ పట్టుకున్న వేరుశనగకాయలు ఇవన్నీ వేసేసుకోవాలి. మిరపకాయలు, జీలకర్ర, తెల్లగడ్డలు అన్నీ వేసేసుకోవాలి. ఇదిగోండి, కొంచెం సాల్ట్ వేసుకోవాలి. చూసి మళ్ళీ వేసుకుందాం కావాలంటే. కొంచెం కారం అండి, మిరపకాయలు వేసాం కానీ సరిపోలేనట్టున్నాయి, అందుకే కొంచెం కారం వేస్తున్నాను. ఇప్పుడు ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, కాకరకాయలు అన్నీ వేసి అందులో స్టఫ్ చేసేసాను మసాలా అంతా. మన కాకరకాయ వెల్లుల్లి కారం అయితే రెడీ అయిపోయింది. మీకు నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.